నమస్తే అండి, నా పేరు ననావత్ రాజు నాయక్. పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే దేవుణ్ణి కూడా పట్టుకోగలుగుతామని చెప్పేసి పోలీసులు నిరూపించారు. ఎవరైతే ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి ఉన్నారో ఈయన మీద తెలుగు సినీ పరిశ్రమ నిర్మాతలు కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. కొత్త కొత్త మూవీస్ ఏ రోజుకు ఆ రోజు పైరసీ చేసి వెబ్సైట్లలో పెట్టి ఈ నిర్మాతలకు పెద్ద మొత్తంలో లాస్ వస్తుందని చెప్పేసి నిర్మాతలందరూ పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఈయన మీద ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు పోలీసులకే సవాలు విసిరిండు. పుష్ప స్టైల్లో దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా ఐబొమ్మ అన్నట్టు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన యొక్క సవాల్ని స్వీకరించి ఆయన అరేబియన్ దీవుల నుండి ఐబొమ్మని నిర్వహిస్తుంటే ఆయనని ఏ విధంగా పట్టుకోవాలని చెప్పేసి ఇండియాకి రప్పించారు పోలీస్ వాళ్ళే. పెద్ద ప్లాన్ ప్రకారం ఇండియాకి రప్పించి ఆయన ఇండియాకు వస్తున్నప్పుడే పట్టుకొని ఐబొమ్మ ఏదైతే లాగిన్ డీటెయిల్స్ ఉన్నాయో ఐబొమ్మ వెబ్సైట్ని ఆయన చేత్తోటే క్లోజ్ చేయించడం జరిగింది. క్లోజ్ చేసిన తర్వాత కూకట్పల్లిలోనే ఆయన అపార్ట్మెంట్లో సోదాలు చేస్తే చాలా హార్డ్ డిస్క్లు, కొన్ని కొన్ని మూవీస్ యొక్క పైరసీ కాపీలు అవన్నీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎవరైతే కొత్తగా మూవీస్ తీసి క్లౌడ్లలో స్టోర్ చేసుకుంటారో ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి ఆ క్లౌడ్లను కూడా హ్యాక్ చేసి కొత్త మూవీస్ని ఇమీడియట్లీ వెబ్సైట్లలో రిలీజ్ చేస్తుండే. అంత ధైర్యంతో ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని దొరకొద్దని ఇమ్మడి రవి చాలా కష్టపడ్డాడు. కానీ మొత్తానికి తెలంగాణ పోలీసుల ముందు ఆయన యొక్క ప్లాన్లు ఫలించలే. ఈరోజు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన టెక్నాలజీ ఉంది. ఏదైనా కనుక్కోగలం, ఎవరినైనా పట్టుకోగలం అనే ఒక టెక్నాలజీ తోటి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నది. ఇప్పుడు ఆయనను పట్టుకొని కోర్టుకి సబ్మిట్ చేస్తే నాంపల్లి కోర్టులో తెలంగాణ పోలీసులు పిటిషన్ వేయడం జరిగింది. ఈయనను మాకు కస్టడీకి ఇవ్వాలి, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ మేము లాగాలని చెప్పేసి కస్టడీ కోసం కోర్టుకు పిటిషన్ వేయడం జరిగింది. మరి కోర్టు కస్టడీకి ఇస్తుందా ఇంకేమవుతుందో ముందు ముందు తెలుస్తుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మీద రెస్పెక్ట్ పెరిగింది. ఇంకో విధంగా ఫ్రీగా మూవీ చూసేవాళ్ళు ఇప్పటి నుంచి మాకు ఫ్రీగా మూవీ ఎవరు చూపిస్తారు, వీళ్ళేమో వందలు, 200, 500 రేట్లు పెట్టి సామాన్య మానవులను చంపుతూ ఉన్నారు, సామాన్య జనాలు మూవీ థియేటర్కి దూరం అవుతున్నారని మూవీ లవర్స్ పోలీసులని తిడతా ఉన్నారు. కొంతమంది పోలీస్ వాళ్ళు చేసిన పనికి పోలీసులు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రశంసిస్తూ ఉన్నది. ఇది రెండు వైపులా ఉంది.